పశ్చిమ గోదావరి జిల్లా రావిపాడులో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. సైనిక ఉద్యోగికి ఇచ్చిన స్థలంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు దళిత వర్గాలు ప్రయత్నించాయి. ఉద్యోగ విరమణ అనంతరం స్వగ్రామంలో ఉండేందుకు నగేష్ స్థలం కోసం అర్జీ పెట్టుకున్నారు. నగేష్ కు కలెక్టర్ 3 సెంట్ల భూమిని కేటాయించింది. ఆ స్థలంలో నిర్మాణాలు చేపడుతుంటే దళిత వర్గాలు అడ్డుకున్నాయి. దీంతో రెండు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలోనే నగేష్ భార్యపై దళిత వర్గాలు దాడి చేశాయి. దాడిలో సైనికుడి భార్యకు గాయాలయ్యాయి. అయినప్పటికీ ఆసుపత్రికి వెళ్లకుండా ఆమె స్థలం వద్ద నిరసనకు దిగింది. మరోవైపు స్థానికులు స్థలం ఎదురుగా టెంట్ వేసుకుని నిరసన చేపట్టారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందిస్తారు. శ్రీనివాస్,
తాడేపల్లిగూడెం సమీపంలో ravipadu వద్ద ఈ ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా మాజీ సైనికుడు నగేష్ కి ఆ ప్రభుత్వం 3 సెంట్ల స్థలం అయితే కూడా కేటాయించడం జరిగింది. అయితే ఇదే సందర్భంలో స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులకు అంబేద్కర్ విగ్రహం పెట్టుకునేందుకు అక్కడ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకునేందుకు కూడా గతంలోనే మంత్రి కొట్టు సత్యనారాయణ ఆ స్థలాన్ని స్థానికులకు కేటాయించినట్లు కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెబుతున్న పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే అటు స్థానికులు అంటే మాజీ సైనిక ఉద్యోగి నగేష్ తన స్థలంలో ఇల్లు నిర్మించుకునేందుకు ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది గతంలో. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు దాన్ని అడ్డుకుని ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అధికారులు ఈ విషయంలో జాప్యం చేయటం వలన ఇప్పుడు ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు తాను ఇల్లు నిర్మించుకుంటున్నా అని చెప్పి మాజీ సైనిక ఉద్యోగి నగేష్ చెబుతుంటే ఈ స్థలాన్ని తమకు కమ్యూనిటీ హాల్ కేటాయించుకునేందుకు అలాగే అంబేద్కర్ విగ్రహం నెలకొల్పేందుకు అక్కడ మంత్రి కొట్టు సత్యనారాయణ గతంలోనే కేటాయించారని చెప్పి స్థానికులైతే కూడా చెబుతున్న పరిస్థితి. ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలోనే ఈ రోజు అక్కడ నిర్మాణం చేపడుతున్న ఇంటిని అడ్డుకోవడం జరిగింది. అక్కడే స్థానికులు అంబేద్కర్ విగ్రహాన్ని ఒకదాన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో నగేష్ ఆ విగ్రహాన్ని తొలగించేందుకు ప్రయత్నాలు చేశారు. ఈ నేపథ్యంలో ఇరువురి మధ్య కూడా వాగ్వాదాలు చోటు చేసుకున్నాయి. స్థానికంగా ఉన్నటువంటి అందరూ కూడా మూకుమ్మడిగా అక్కడ ఉన్నటువంటి నగేష్ భార్య విజయలక్ష్మి పైన దాడి చేయడం జరిగింది. ఆవిడ అక్కడే స్పృహ కోల్పోవడం జరిగింది. కొద్దిసేపటికి ఆవిడ తర్వాత తేరుకుని అక్కడే ఆ స్థలంలోనే ఆవిడ కూర్చుని దీక్ష చేపట్టింది. దానికి వీళ్ళు దానికి విరుద్ధంగా అక్కడే ఒక టెంట్ వేసుకుని దానికి ఎదురుగా రోడ్డు పైన స్థానికులు నిరసన తెలుపుతున్న పరిస్థితి. ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఒక స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ అలాగే స్థానిక పోలీసులు కూడా అక్కడ చేరుకుని ఇరువురిని కూడా వారించినప్పటికీ కూడా తమకు కేటాయించిన స్థలంలో ఇతరులు ఎలా వస్తారని చెప్పి మాజీ సైనిక ఉద్యోగి అధికారులను ప్రశ్నిస్తుంటే అయితే ఎక్కడో చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడింది, వెంటనే సమస్య పరిష్కరిస్తాము, అందరూ కూడా కొద్దిసేపు ఓపిక పట్టాలంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ ఇరువురికి సూచించడం జరిగింది. అయితే ప్రస్తుతానికైతే అక్కడ ఉద్రిక్త పరిస్థితులు కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.
అలాగే శ్రీనివాస్, మాజీ సైనిక ఉద్యోగి భార్య తీవ్రంగా గాయపడినా సరే ఆ చోటు నుంచి కదలకుండా నిరసనకు దిగింది. దీనిపై ప్రభుత్వం స్పందించే అవకాశం ఉందా?
అంటే ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలోనే అందరూ కలిసి మూకుమ్మడిగా ఆవిడ పైన దాడి చేయడం జరిగింది. అక్కడే ఆ దాడిలోనే ఆవిడ అక్కడ పడిపోవడం జరిగింది. అక్కడే ఆ తర్వాత కొద్దిసేపటికి ఆవిడ తేరుకుని తాను ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలైనా వదులుతాను కానీ ఇక్కడి నుంచి వెళ్ళే పరిస్థితి లేదు, తమకు ప్రభుత్వం కేటాయించిన స్థలాన్ని తమకు కేటాయించాలి, తన భర్త సైన్యంలో పనిచేసి వచ్చి తన ఊర్లో సెటిల్ అవుదాం అనుకుంటే ఇలా అడ్డుకోవడం ఏంటి స్థానికులంటూ కూడా ఆవిడంతా కూడా కొంత ఆగ్రహంతో ఆవేదనతో కూడా వాళ్ళ పైన ప్రశ్నించడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి తమకు ప్రభుత్వం కేటాయించిన స్థలంలో మీరెలా ఇల్లు నిర్మించుకుంటారంటూ కూడా స్థానికులు కూడా అదే విధంగా కూడా వారిని వాదిస్తున్న పరిస్థితి. అయితే ఈ పరిస్థితుల్లో పులి స్టాప్ పెట్టాల్సిన అధికారులు ఇప్పటి వరకు కూడా నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం వల్లనే ఈ ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఇప్పుడైనా అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని కూడా స్థానికులు కోరుతున్నారు.
Right, thank you Srinivas.